jyeshta నక్షత్రం. jyeshta నక్షత్రానికి నక్షత్ర దేవత ఇంద్రుడు, నక్షత్ర అధిపతి గ్రహం బుధుడు, నక్షత్ర అధిదేవత ఇంద్రుడు. jyeshta నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి పదిహేడు సంవత్సరాల బుధ మహాదశ పరిపూర్ణంగా ఉంటుంది. రెండవ పాదంలో జన్మించిన వారికి పన్నెండు సంవత్సరాల తొమ్మిది నెలల బుధ మహాదశ ప్రాప్తిస్తుంది. మూడో పాదంలో జన్మించిన వారికి ఎనిమిది సంవత్సరాల ఆరు నెలల బుధ మహాదశ ప్రారంభమవుతుంది. నాలుగవ పాదంలో జన్మించిన వారికి నాలుగు సంవత్సరాల మూడు నెలల బుధ మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. jyeshta నక్షత్రం ఒకటవ పాదం. jyeshta నక్షత్రం ఒకటవ పాదాన్ని ఉత్పన్నాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు హాస్య చతురత గలవారు, గర్వం కలవారు. రచనలు చేయడంలో మరియు రచనలను సరిచేయడంలో అంటే ఎడిటింగ్లో ప్రావీణ్యం గలవారు అవుతారు. వీరు గర్విష్ఠులు, పిసినారి బుద్ధి ఉంటుంది. వీరి ఆశకు అంతే ఉండదు. సుఖజీవనం గడుపుతారు. ఈ పాదంలో జన్మించిన వారు చిత్రకారులై ఉంటారు. హాస్యప్రియులు, ఆత్మాభిమానం కూడా ఎక్కువే. సాధువర్తనులు, గంభీరంగా ఉండడం వీరి అలవాటు. అయితే అది ఇతరుల దృష్టిలో గర్వం వల్లే తోచవచ్చు. కీర్తి ప్రతిష్టలు గలవారవుతారు. ఈ ప్రథమ పాద జాతకులకు తండ్రి ప్రేమ బాగా లభిస్తుంది. అలాగే తండ్రి పేరు ప్రఖ్యాతలు కూడా వీరికి తోడ్పడతాయి. ఈ మొదటి పాదంలో జన్మించిన వారు గొప్ప చదువరులు, ఉద్యోగులు, కవులు, రచయితలుగా పేరు పొందుతారు. మాటకారితనం, ఆకర్షణీయంగా మాట్లాడే తత్వం వంటి వాటితో వారి పనులను పూర్తి చేసుకుంటారు. గర్విష్ఠులుగా హుందాగా ఉంటారు. jyeshta నక్షత్రం రెండవ పాదం. jyeshta నక్షత్రం రెండవ పాదాన్ని ఊగరాంశ లేదా ఉగ్రాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు అందమైన రూపం గలవారు, తరచూ వ్యాధులతో బాధపడేవారు అవుతారు. కుటిల బుద్ధి ఉంటుంది. రోగ శరీరం, ఎక్కువగా ఇతరుల యొక్క సలహాలు పాటిస్తూ ఉంటారు. ఈ పాదజాతకులు విద్వాంసులు, ధనవంతులు, భోగభాగ్యాలు అనుభవించేవారుగా ఉంటారు. విద్యార్జనాపరులు, న్యాయ ధర్మాల పట్ల మోజు అధికం. ఆదాయం సమకూర్చుకోవడంలో శ్రద్ధ అధికమై ఆ కారణంగా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసే గుణం వీరిలో కొందరికి ఉంటుంది. రజోగుణం అధికం, రాచరికం ఉంటుంది. అధికార వర్గం వారి మైత్రి ఉంటుంది. ఉత్సాహవంతులు, కీర్తిని పొందగలరు. ఈ రెండో పాదంలో జన్మించిన వారు మంచి పట్టుదల, కార్యదీక్ష కలిగి ఉంటారు. ఇతరుల సానుభూతిని పొందుతారు. సేవకులుగా ఉంటారు. తరచూ అనారోగ్యాలకు గురవుతూ ఉంటారు. పలుకుబడి అంతగా ఉండదు. jyeshta నక్షత్రం మూడో పాదం. jyeshta నక్షత్రం మూడో పాదాన్ని పాపాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు దృష్టి సంబంధ లోపాలు గలవారు, ఇతరులకు సహాయం చేసేవారు, అందమైన రూపం గలవారు మరియు దురదృష్టవంతులు అవుతారు.
పరుల దయాధర్మాల మీద జీవిస్తారు. అనుమానం అధికంగా ఉంటుంది. నమ్మదగిన వారు కారు. ఇందు జన్మించిన వారు స్వంత పనుల కంటే ఇతరుల పనులు చేసి వారి సహాయ సానుభూతులతో జీవిస్తారు. శరీర సౌష్ఠవం తక్కువగా ఉంటుంది. గ్రహణ శక్తి తక్కువ. మాటలు మెండు. ఈ పాదంలో జన్మించిన వారికి కొద్దిగా ఏదో ఒక అంగవైకల్యం ఉండే అవకాశాలు ఉన్నాయి. బుద్ధిమంతులు. పశుపక్షాదులంటే వాత్సల్యం. వీరికి తమోగుణం అధిక భాగం ఆక్రమించడం చేత సంసారం తద్వారా సుఖం అనేవి తక్కువ. కానీ దయాగుణం అధికం, విద్య తక్కువ. jyeshta నక్షత్రం నాలుగో పాదం. jyeshta నక్షత్రం నాలుగో పాదాన్ని శుభాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు చెవి సంబంధ సమస్యలు గలవారు, దయాహృదయం కలవారు, దానధర్మాలు చేసేవారు, దైవభక్తి కలవారు, విద్యావంతులు, ఎల్లప్పుడూ మంచి పనులు చేయాలని ఆశించేవారు అవుతారు. ఉత్తరార్ధ భాగ జీవితం వీరికి చెప్పుకోదగినదే అవుతుంది. ఈ పాదంలో జన్మించిన వారికి క్రోధం ప్రధాన గుణం. కేవలం కోపం కారణంగానే చాలా సందర్భాల్లో దోషిగా నిలబడతారు. తమ వారినైనా సరే సాధించే రకం. భోగవాంఛ అధికం. విద్య అంతంత మాత్రమే, కానీ మంచి వాళ్ళ అండ సంపాదించడంలో ఘటికులు. నాస్తికత, వ్యసనపరత్వం ఈ పాదం వారిలో ఎక్కువ మందికి సూచితం. ఈ నాలుగో పాదంలో జన్మించిన వారు గురువులు, పెద్దలు, దైవము ఎడల భయభక్తులు కలిగి ఉంటారు. అనేక శాస్త్రాలు, న్యాయశాస్త్రమునందు ప్రావీణ్యులుగా ఉంటారు. విశాలమైన సేవాభావం కలిగి జనాదరణ కలిగి ఉంటారు. చెవి వ్యాధులు మాత్రం ఉంటాయి. మొత్తం మీద ఈ jyeshta నక్షత్రంలో జన్మించిన వారికి విలాసాల మీద వ్యామోహం అధికంగా ఉంటుంది. వేట, జూదం, స్త్రీలోలత్వం వంటి వ్యసనాల్లో ఏదో ఒకటి ఈ నక్షత్ర జాతకులకు తప్పకుండా ఉంటుంది. మోసపూరిత వర్తకంలో ఆరితేరిన వారు కాగలరు. సంస్కారం పట్ల విరక్తి ఉండదు, కానీ నిర్లక్ష్య భావం అధికంగా ఉంటుంది. తరచూ రుణాలు చేస్తూ ఉంటారు. ధనం విషయంలో చింత అధికంగా ఉంటుంది. వీరికి చోరుల బెడద అధికం. వీరిలో వేదాంత ధోరణి కాస్త ఎక్కువగా ఉంటుంది. jyeshta నక్షత్రంలో జన్మించిన పురుషులు ధనవంతులు, శ్రమకు నొచ్చుకునేవాళ్ళు, అసత్యం పలకటానికి భయపడేవారు, కామం అధికంగా గలవారు, జాగరూకతతో సంచరించేవారు అగును. jyeshta నక్షత్రంలో పుట్టిన స్త్రీలు చక్కగా మాట్లాడుతారు, పెద్దలను గౌరవిస్తారు, భాగ్యవంతులు, సోదరులను పుత్రులను అధిక ప్రేమ చూపువారు, కోపం గలవారు అగుతారు. jyeshta నక్షత్రానికి నక్షత్ర శాంతి విషయానికి వస్తే మొదటి పాదంలో జన్మించిన సౌఖ్యహాని, రెండవ పాదంలో జన్మించిన ధన నష్టము, మూడవ పాదంలో జన్మించిన తండ్రికి గండం, నాలుగో పాదంలో జన్మించిన సోదర గండం సూచితం. jyeshta నక్షత్రానికి అనుకూలమైన నక్షత్రాలు మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఖ, ఉత్తర ఫాల్గుని, చిత్త, విశాఖ, అనురాధ. మధ్యమ నక్షత్రాలు ఆశ్లేష, jyeshta, రేవతి నక్షత్రాలు. చెడు నక్షత్రాలు భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణ. మిక్కిలి చెడు చేయు నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు.